అందరికీ నమస్కారం. కార్తీక మాస మహత్యాన్ని తెలుసుకుందాం. ఈరోజు కథ పారిజాత వృక్షాన్ని భూలోకానికి తెచ్చిన వృత్తాంతం, పదిహేడవ రోజు పారాయణం. సత్యభామ యొక్క గర్వం, రుక్మిణి యొక్క భక్తి కారణంగా ఈ దివ్యమైన వృక్షం ఎలా భూమికి వచ్చిందో చూద్దాం. పారిజాత వృక్షం దేవలోకంలో ఉన్న అద్భుతమైన దివ్యమైన వృక్షం. దాని పూలను శిరస్సున ధరించిన వారికి సౌభాగ్యం లభిస్తుంది. నరకాసురుడిని సంహరించిన తరువాత శ్రీకృష్ణుడు ఇంద్రుడిని దర్శి దర్శించాడు. అప్పుడు ఇంద్రుడు కృష్ణుడికి పారిజాత పుష్పాన్ని బహూకరించాడు. కృష్ణుడు ఆ దివ్య పుష్పాన్ని తన భార్యల్లోకెల్లా పెద్దదైన రుక్మిణికి ఇచ్చాడు. కృష్ణుడు ఆ పుష్పాన్ని రుక్మిణికి ఇవ్వడం చూసిన సత్యభామ తీవ్ర అసూయ చెందింది. ఆమెకు తన అందం, సంపద, తన తండ్రి బలమైన రాజు అయినందుకు కొద్ది అహంకారం ఉండేది. రుక్మిణి కంటే నేను ఎక్కువ ప్రియమైన భార్యను, ఆ పారిజాత వృక్షమే నా ఇంటి ముందు నాటాలి అని కృష్ణుడిని పట్టుబట్టింది. సత్యభామ కోరిక మేరకు కృష్ణుడు దేవలోకం నుంచి పారిజాత వృక్షాన్ని యుద్ధం చేసి తీసుకొచ్చాడు. లోక కళ్యాణం కోసం భక్తుల కోరికలను తీర్చడానికి కృష్ణుడు ఈ లీలను ప్రదర్శించాడు. పారిజాత వృక్షాన్ని శ్రీకృష్ణుడు సత్యభామ ఇంటి ముందు నాటాడు. అయినా సత్యభామకు మనశ్శాంతి లభించలేదు. రుక్మిణి మాత్రం దీని గురించి ఏమాత్రం చింతించకుండా తన భర్త పట్ల అంచ అచంచలమైన భక్తిని కొనసాగించింది. రుక్మిణి కార్తీక మాసమంతా నిష్టగా తులసి పూజ చేసింది. ఆమె కార్తీక సోమవార వ్రతం మరియు ఉపవాసం ఆచరించింది. ఆమె వ్రత దీక్ష ఫలితంగా సత్యభామ ఇంటి ముందు ఉన్న పారిజాత వృక్షం నుంచి పూసిన పూలన్నీ గాలికి కొట్టుకుపోయి రుక్మిణి మందిరం వైపు వెళ్ళి ఆమె ఇంటి ముందే కుప్పలుగా చేరాయి. దీనితో పారిజాత వృక్షం ఇంటి ముందు ఉండడం కంటే నిష్కలంకమైన భక్తి ఉంటేనే భగవంతుడు అనుగ్రహం లభిస్తుందని సత్యభామ తెలుసుకుంది. ఆమె గర్వం తొలగిపోయి పశ్చాత్తాపడింది. భగవంతుడికి సంపద, అందం, అహంకారం కంటే నిజమైన భక్తి మరియు విశ్వాసం చాలా ముఖ్యం. కార్తీక వ్రతం యొక్క గొప్ప శక్తి దేనిని ఆశించకుండా కేవలం భగవత్ ప్రీతి కోసం చేసే వ్రతాలలోనే ఉంది. కార్తీకంలో ఆచరించే ప్రతి చిన్న ధర్మం మన అహంకారాన్ని తగ్గించి భగవంతుడిని దగ్గరకు చేస్తుంది. రేపు కార్తీక పురాణం పదిహేడు పద్దెనిమిదవ రోజు కథతో మళ్ళీ కలుసుకుందాం. శ్రీకృష్ణార్పణమస్తు.